దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 22వ తేదీ ఆగస్టు మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకిస్తున్న అద్భుతమైన వాగ్దానం. ఇటువంటి వాగ్దానాలు నిజంగా ఉన్నాయా, నెరవేరుతున్నాయా అంటే ఒక్క మాట చెప్పనా, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. నీవు నేను కొంతకాలం కనబడతాం, మాయమైపోతాం. మనము ప్రేమిస్తున్నారు అనుకున్న వాళ్ళు కొంతకాలం ఉంటారు, వెళ్ళిపోతారు. కానీ నిత్యమైన దేవుడు అని చెప్తున్నావే, మరి అటువంటప్పుడు దేవుడు ఉన్నాడు అని నువ్వు నమ్మాలి అంటే ఆయన వాగ్దానం సత్యం అని నువ్వు ఎరగాలి కదా. వాగ్దానము సత్యమైనవని, పరిశుద్ధ గ్రంథము సత్యమైనదని, యెహోవా ఉత్తముడని నేను రుచి చూచి ఈ వాగ్దానము నేను ఈరోజు నేర్పిస్తున్నాను. నేను బైబిల్ క్షుణ్ణంగా చదివినప్పుడు యాకోబులా దీవించబడాలా, ఇశ్రాయేల్గా మారాలా, అబ్రాము అబ్రహాముగా అయినట్లా, ఇస్సాకు వంటి వాగ్దానమా, లేక అక్కడ ఎన్నో ఉన్నాయి, మోషే, దానియేలు, యోసేపు, ఎవరి జీవితాన్ని నువ్వు కోరుకుంటున్నావు? నాకు తెలియకుండా ఈ వాగ్దానము దావీదు జీవితాన్ని నేను కోరుకున్నాను. నా జీవితంలో నేను కన్నులారా చూసి, నా జీవితంలో అనుభవంలో నేను నేర్చుకుని మీకు నేర్పిస్తున్న ఈరోజు వాగ్దానము, నీ ఎదుట నిలవకుండా నీ శత్రువులందరినీ నిర్మూలము చేసేదను. మళ్ళా నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసేదను. సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం పూర్తి వచనము, నీవు పోవు చోట్లనెల్లా నీకు తోడుగా ఉండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను. ఎన్ని వచనాలు చెప్తున్నాడు ఇక్కడ? పాయింట్స్ మనం చూస్తే, నీవు పోవు చోట్లనెల్లా నేను నీకు తోడుగా ఉంది. మరి మనం వెళ్ళే స్థలము దేవుడు ఉండే స్థలమా, దేవుణ్ణి విడిచిపెట్టే స్థలమా?
నన్ను విడువడు ఎడబాయడు అంటున్న నీవు, ఆయన విడువడు ఎడబాయడు, కానీ ఆయన విడిచిపెట్టేసే కార్యాలు చేసినప్పుడు కనుక ఇక్కడ ఏమంటున్నాడు? నీ శత్రువులందరినీ, అందరినీ, ఒక్కరిని కాదు సుమా, కొంతమందిని కాదు, శత్రువులందరినీ నీ ఎదుట. కానీ శత్రువులు అంటే మన మాట వినకపోతే శత్రువు అది కాదు. దేవుడికి తెలుసు ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు. సెకండ్ పాయింట్ ఏంటి ఇప్పుడు? నీ శత్రువులందరినీ నీ ఎదుట నుండకుండా నిర్మూలన చేసి. రెండవ పాయింట్. మూడో పాయింట్, లోకములోని ఘనులకు కలుగు పేరు నేను నీకు కలుగ చేసి. ఆ పేరు దేవుడు ఇవ్వాలి. అంటే ఆ గొప్ప పేరు నీకు నాకు రావాలి అంటే నెంబర్ 1 దేవుడు తోడుగా ఉండాలి. నెంబర్ 2 నీకు విరోధమైన వారిని ఖచ్చితంగా ఆయన అడ్డుబండల్ని తీయాలి. కనుక ఈ మాటలు పూర్తిగా మనం నేర్చుకుందాం. ఇంగ్లీష్ వెర్షన్లో నేను చదువుతున్నాను, న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ చదువుతాను. 2 Samuel chapter 7 verses 9. I have been with you wherever you have gone. నీవు ఎక్కడెక్కడికి వెళ్ళినా నేను నీకు తోడుగా వచ్చాను. రెండవది, I have destroyed all your enemies before your eyes. నీ కన్నుల ఎదుట నీ శత్రువులందరినీ నేను నాశనం చేసి ఉన్నాను. Now I will make your name as famous as anyone who ever lived on the earth. ఈ భూమి మీద ఎవరెవరైతే గొప్ప పేరు కలిగి ఉన్నారో అటువంటి ఘనమైన పేరును నేను నీకు ఇస్తాను. మక్కీకి మక్కి మనం చూసినప్పుడు సేమ్ టు సేమ్ వాగ్దానాలు. ఆదికాండం 12:1 చూసినప్పుడు అబ్రహాము వాగ్దానం అదే కదా. ఏమంటున్నాడు? నీవు లేచి నీ దేశముల నుండి, బంధువుల నుండి, తండ్రి నుండి బయలుదేరి నేను చూపించు దేశమునకు రమ్మన్నాడు. ఓకేనా? అయితే ఆయన రమ్మంటున్నాడు అంటే నీవు విడిచిపెట్టవలసినవి ఉన్నాయి, అప్పుడు నీకు తోడుగా ఉంటాడు. నాతో మాట్లాడుతూ ఈరోజు ఈ లోకం తోడుగా రావాలి అంటే లోకం వెంబడి వెళ్ళాలి. కానీ నేను తోడుగా రావాలి అంటే పరలోకానుసారంగా నీ ప్రవర్తన ఆధారపడాలి. ఏ రోజునైతే పరలోకానుసారంగా నీవు నీ మనస్సుని నలగొట్టుకుని, నీ ఆత్మ చేత పెట్టుకుని, నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెతికేవాడిగా ఉంటావో, ఇక్కడ అబ్రహాముకి 7-fold blessing same to same దావీదుకి. అందుకనే మత్తయి సువార్త 1:1, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఇక్కడ ఏమని చెప్పబడుతున్నాడు? నెంబర్ 1, నిన్ను గొప్ప జనముగా చేసి. మరి దావీదుని అంటే అబ్రహాము నాయకుడు లేకపోతే ప్రవక్త, విశ్వాసులకు తండ్రి అయితే మరి దావీదు మహారాజుగా చేసి ఉన్నాడు. దావీదు జీవితంలో 3 స్థితులు. ఒకటి గొర్రెల దొడ్డిలో 12 సంవత్సరాల వరకు ఉన్నాడంటారు. తర్వాత గొల్యాతు దగ్గరికి వచ్చాడు, రాజనగరంలో ప్రవేశించాడు. 12 నుంచి 30 వరకు అంటే ఇంచుమించు 18 సంవత్సరాలు సౌలు చేత తరమబడ్డాడు. 30 సంవత్సరాలకి మహారాజు అయ్యాడు. మరి నీవు నేను మన జీవితంలో యవ్వనంలో నిజంగా కష్టపడుతున్నామా? మరి ఆ యొక్క కష్టపడిసిన సమయంలో 20 సంవత్సరాలు కష్టపడి చదివితే 40 సంవత్సరాలు మంచి ఉద్యోగం చేసుకుని అందరితో మంచిగా ఉంటే ఇంకా 20 సంవత్సరాలు అందరూ నీతో ఉంటారు. 80కి నువ్వు వెళ్ళిపోతావు. ఒకవేళ 80 అయితే ఇంకా ఎక్కువ కావాలంటే అయితే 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 ఇక్కడ అబ్రహాముకి ఇవ్వబడుతున్న వాగ్దానాలు, నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేసి, చూసా అంటే గొప్ప పేరు నేను నీకు కలగచేసేదను, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని నీ శత్రువులందరినీ నేను నాశనం చేసేదను. నీవు ఆశీర్వాదము, సేమ్ టు సేమ్ ఆశీర్వాదము ఇవ్వబడుతుంది. మరి మనము ఇదే వాక్యాలు దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో మళ్ళా దావీదు జీవితం ఉంటుంది కదా, 17వ అధ్యాయం 8వ వచనంలో ఇదే వాక్యాలు ఉంటాయి. ఏమంటున్నాడో తెలుసా? అసలు ఇవన్నీ ఎప్పుడు చెప్తున్నాడు? దావీదు ఎంత గొప్ప దేవుని హృదయానుసారుడంటే, దావీదు స్థిరపడిన తర్వాత యోనాతానును బట్టి నేను ఉపకారం చేయుటకు ఎవరైనా ఉన్నారా అని వెతికాడు. అక్కడి నుంచి మెఫీబోషెత్ని తీసుకొచ్చాడు. అతన్ని తన భోజన బల్ల దగ్గర. తర్వాత మళ్ళా ఆలోచించాడు, అదేంటి నేను దేవదారు ఆ యొక్క మంచి ఆ భవనంలో ఉంటుంటే దేవుడు తెరల చాటున గుడారంలో ఉండాలా, దేవునికి గొప్ప మందిరం కట్టానన్నాడు. ఏమైందో తెలుసా? గొప్ప మందిరం కట్టడానికి నాతాన్ని పిలిస్తే చేయమన్నాడు. కానీ నాతానుతో దేవుడు చెప్తున్నాడు, నీవు కట్టకూడదు, నీవు యుద్ధములు చేసి రక్తము ఓడితివి కనుక నీ గర్భమున పుట్టును. అప్పుడు దేవుడు దావీదుని బట్టి నాతాను ద్వారా చెప్పుచున్న మాట, గొర్రెల దొడ్డిలో తిరుగుతున్న నిన్ను నేను చూశాను. ఈరోజు నువ్వు ఎక్కడున్నావో నాకు తెలీదు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ హృదయాలు ఎరిగిన దేవుడు దావీదు చెప్పుకుంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
ఈరోజు నువ్వేం చెప్పుకుంటున్నావో దేవుడు చూస్తున్నాడు. ఏ విధముగా వెళ్ళాలి అనుకుంటున్నావో దేవుడు చూస్తున్నాడు. అదే వాక్యాలు ఇక్కడ దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 17:8, నీవు వెళ్ళిన చోట్లనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలవనీయక చూసాను. జాగ్రత్త, ఎవ్వరి మీద ద్వేషం పెట్టుకోవద్దు. ముఖ్యంగా అభిషేకింపబడిన వాని ఎదుట అస్సలు నువ్వు పెట్టుకోవద్దు. అది నిన్ను సర్వనాశనమునకు దారితీస్తుంది. అభిషేకించబడిన వారిని ముట్టకూడదని దేవుని వాక్యం చెప్తుంది. ఆ ఒక్క కండిషన్ బట్టి దావీదుకి సౌలుని రెండుసార్లు ఇచ్చిన మొట్ల దేవుని హృదయానుసారుడయ్యాడు. లోకంలోనికి గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నేను నీకు కలుగజేయను. కనుక ఆ దేవుడు కలగన్నాడు దావీదు పట్ల. ఇదే సేమ్ టు సేమ్ మళ్ళా ఎక్కడ రాయబడింది అంటే కీర్తన 89:20లో, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, అభిషేకించి ఉన్నాను. దేవుని కన్నులు భూమి అంతంతటా వెతుకుతున్నాయి ఒక్క హృదయము కోసం. ఎందుకు తెలుసా? ఆయనకి తన హృదయము ఎరిగిన వాడు కావాలి, తనని తనగా ప్రేమించేవాడు కావాలి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నా చెయ్యి ఎడతెగక అతని, అసలు నా చెయ్యి తీయను, అతను నాకు ఇష్టమైన వాడు, నా బాహుబలము అతనిని బలపరచు. ఏ శత్రువు అతని మీద జయమునందడు, దోషకారులు బాధపరచరు. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టేదను, అతని మీద పగబట్టు వారిని ఏమంటున్నాడు, మొత్తుతున్నా చంపేస్తాడు. ఇది నా జీవితంలో ఎన్నోసార్లు ఎన్నోసార్లు జరిగింది. నాతో నడిచిన వారిని అడగండి. ఎందుకు అని అంటే నాకే కాదు, నీకు కూడా. ఎప్పుడైతే నీవు దేవుని రాజ్యమును నీతిని మొదట వెతుకుతావో, అంటే దేవుని రాజ్యము నీతిని వెతికినప్పుడు, అంటే అన్నింటికంటే ముందు దేవుణ్ణి వెతకాల. ప్రతి విషయంలో అప్పుల పాలైపోతున్నావా, దేవుణ్ణి వెతకాల. ఒక తప్పు చేసావా, దేవుని నీతిని వెతకాల. దావీదు ప్రతి విషయంలో కూడా దేవుని రాజ్యాన్ని వెతికాడు, దేవుని హృదయాన్ని వెతికాడు. అంటే మొట్టమొదట మీరు దేవుని రాజ్యమును, నా రాజ్యమును, నీతిని వెతకండి, అవన్నీ నేను మీకు ఇస్తాను. మనమందరము తప్పిపోతాం. దావీదు ఎన్నోసార్లు తప్పిపోయాడు. అయినా కూడా అయినా కూడా అయినా కూడా పదే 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 దేవుణ్ణి, ఉదాహరణకి సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయం 14 వచనం. దావీదు సమస్త విషయంలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అంటే నీవు చేయు కార్యములన్నింటిలోనూ దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. కొంతకాలం ఉండి కొంతకాలం విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఎల్లప్పుడూ నీతో ఉండాలని ఇష్టపడుతున్నాడు, నిత్యము నీతో ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఒక్క క్షణమైనా నిన్ను విడిచిపెట్టి ఉండలేడు దేవుడు. కనుక సమస్త విషయాల్లో సుబుద్ధి కలిగి దావీదు ప్రవర్తించినట్లు ఈ లేఖనాలు మనకి చెప్తున్నాయి. అయితే సేమ్ టు సేమ్ మనం చూసినప్పుడు ఆ యొక్క కీర్తన 18, అదే కీర్తన సమూయేలు 2వ గ్రంథము 22:1లో ఆ కీర్తన యెహోవా నా బలమా, ఆ కీర్తన ఎప్పుడు రాశాడని రాయబడి ఉందో తెలుసా? యెహోవా తనను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినంలో దావీదు ఈ విధమైన కీర్తన, నా శత్రువులందరినీ పగ తీర్చుకునే వారిని అందరినీ గర్విష్ఠులను నీవు అణిచివేసి ఉన్నావని దావీదు. ఇప్పుడు మనం అనుకున్నాం కదా, మొదట నా రాజ్యమును నీతిని అంటే నీవు నీ రాజ్యము అంటే వచ్చును గాక అని, నీ చిత్తము నెరవేరును గాక అని మనం పరలోక ప్రార్థన కూడా చెప్తున్నాం. అంటే ఈ రాజ్యము ఎక్కడ రావాలి? అది నీ హృదయములో ఆయన రారాజుగా, నీ హృదయ రాజ్యానికి మహారాజుగా దేవుడు యజమానుడిగా ప్రభువు కురియోస్గా ఉండాలి. ఆయన ఉన్నప్పుడు అంటే నీ హృదయం అనే ఆ రాజ్యానికి మరి రారాజుగా దేవుడు ఉండగలుగుతున్నాడా? ఈ రోజున ఎంతో మంది బోధకులు ఉన్నారు. అయితే నిన్ను ఆదరించే వాక్యాలుంటాయి, నిన్ను హెచ్చరించే వాక్యాలుంటాయి. కొన్ని వాక్యాలు నిన్ను కఠినమైన మాటలతో వినడానికి కూడా కష్టంగా ఉంటాయి. ఈ మూడింటిలో నీవు ఆదరించే వాక్యాలే ఎంచుకుంటున్నావే. అంటే ఆదరణే కోరుకుంటున్న నీవు తిరిగి కంఫర్ట్ జోన్లోనే ఉంటున్నావు, గుర్తుపెట్టుకోసుమా. నీవు కంఫర్ట్ జోన్లోంచి బయటికి వస్తే తప్ప లోకం తెలియదే. లోకం తెలియాలి అంటే ఎండలోకి వెళ్తేనే చలి విలువ తెలుస్తుంది. ఆ ఎండ గట్టిగా ఉన్నప్పుడే చెట్టు నీడ విలువ తెలుస్తుంది. ఆకలి వేసి అలమటించినప్పుడే అన్నం విలువ తెలుస్తుంది. దాహం వేసి సొమ్మసిల్లిపోయినప్పుడే మంచినీళ్ళ విలువ తెలుస్తుంది. అంటే ఒక పట్టణమును పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు. ఎప్పుడైతే నీ మనస్సు నీ కంట్రోల్లో ఉండదో నీవు కంట్రోల్ తప్పుతావు. పాపము నిన్ను కంట్రోల్ చేసేదిగా ఉంటుంది. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజున దేవుని రాజ్యము నీతిని వెతకాలి అంటే ఒక అబ్రహాము విషయంలో మనము చూసినప్పుడు ఎంతగా కరువు వచ్చింది. తన భార్యని ఎత్తుకెళ్ళిపోయారు, లోతు విడిచిపెట్టేశాడు.
బైబిల్లోని పరిశుద్ధ గ్రంథంలో ప్రతి ఒక్క వ్యక్తి జీవితము ఈ వాగ్దానము నేను చదివి దేవుణ్ణి స్తుతించి కుడి చేయి ఎత్తి పెట్టుకుని ప్రార్థించాను. నా జీవితంలో ఇదే కువైట్ దేశంలో ఈ రోజున 2011 నుంచి నా జీవితము తల్ల కిందులయ్యి దేవుని గొప్ప కృపా కౌగిలిలో దేవుడు సేవకి పేరు పెట్టి పిలుచుకుని నన్ను అభిషేకించి అనేకమైన పాఠాలు నేర్పించి ఆయన నా చెయ్యి విడిచిపెట్టని దేవుడుగా అనేక మంది తిరుగుబాటు స్వభావంతో, అదేంటి మనుష్యుల దయను సంపాదించుకోవాలి కదా, మనుష్యులు రాకపోతే ఎలా కుదురుతుంది? కమాన్యా, మనుష్యులేంటి, రాజులేంటి, అధికారులేంటి, దేవుని యొక్క చేతిలో వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసా? మరి నీటి కాలువల వలె ఉన్నారు. ఏ రోజునైతే నీ హృదయము స్థిరముగా ఉండాలని, నీ హృదయము దేవుని తట్టు ఎత్తి పెట్టాలని, నీవు దేవుని యందు బలపడాలని, దేవుడు సర్వజనులకు మహారాజు అయి ఉన్నాడని, సర్వ భూమికి మహారాజు అయి ఉన్నాడని, ఆయన వశము భూమి దాని నివాసులు అని, దేవునికి తప్ప మరి ఎవ్వరికి స్థానము నువ్వు ఇవ్వకూడదని ఎప్పుడైతే నీవు తీసుకున్న నిర్ణయాలను బట్టి, అంటే నీ మాట అవును అంటే అవును, కాదు అంటే కాదు, అటువంటి దృఢమైన సంకల్పం కలిగి విశ్వాసము అనే ఆ యొక్క నావ ఎన్ని తుఫాన్లు పుట్టినా కూడా నీవు స్థిరముగా వాగ్దానం చేసి నన్ను పిలచినవాడా, చేయి విడువకు ఊపిరాగే వరకు. ఏ విధముగా నువ్వు ధైర్యము కలిగి ఉంటావో, దేవుని తట్టు నువ్వు కన్నులెత్తుతావో, దేవుని వైపు నీవు లక్ష్యం ఉంచుతావో, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన తన రెక్కల క్రింద నిన్ను దాస్తాడు. శత్రువు ఖచ్చితంగా వస్తాడు. వేట కాని గురిలో నుండి ఆయన నిన్ను తప్పించే దేవుడుగా, తన బలమైన హస్తమును నీకు తోడుగా, నీకు విరోధముగా లేచిన వారి గుంపు కూడిన వారిని ఆయన నాశనము చేసేవాడిగా, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లనివ్వకుండా ఈరోజు దావీదు దేవుడుగా, అబ్రహాము దేవుడుగా ఆ వాగ్దానాలు వారి జీవితంలో నెరవేరినప్పుడు నా జీవితంలో, నీ జీవితంలో నెరవేర్చడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఇది సత్యము, నా జీవితము దానికి నిదర్శనము. అనేక మంది ఈ మంచితనాన్ని చేతగానితనంగా తీసుకున్నారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు హెచ్చింపబడాలి అంటే మనము తగ్గింపబడాలి. దేవుడు యుద్ధము చేయాలి అంటే నీవు మౌనముగా ఉండాలి. దేవుడు నీకు ఆలోచన చెప్పాలి అంటే నీవు ఆలోచించకూడదు. దేవుని ఆలోచన కొరకు నీవు ఎదురు చూడాలి. ఆ విధముగా అబ్రహాము నడిచాడు, ఆ విధముగా దావీదు నడిచాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపా కనికరములు కలిగిన దేవుడు అని, నీవు సమీపమున ఉన్న దేవుడు అని, నీ చిత్తము గుర్తెరుగుటయే మా జీవిత లక్ష్యమని, నీవు చేయి పట్టి లేవనెత్తి నడిపించే దేవుడు అని, కనికరము చూపించి కార్యము చేసే దేవుడు అని, నీ యందు ఎంత మాత్రము కూడా తండ్రి అన్యాయము లేదని మరి ఒకసారి వాక్యం వింటున్న ఒక్కొక్కరిని విశ్వాసమందు బలపరచమని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.